క్షేమం వహామ్యహం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమార్గసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి అక్షంతలో చేతులు తీసుకోండి. తీసుకున్న తర్వాత 7 మార్లుగా గణపతి మీద వేయండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యా నమః, శచీపురందరాభ్యా నమః, అరుంధతి వశిష్ఠాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యో నమః, యజమానస్య ఇష్టదేవతాభ్యో నమః, యజమానస్య కులదేవతాభ్యో నమః, యజమానస్య గ్రామదేవతాభ్యో నమః. నమస్కారం చేసుకోండి ఒకసారి. నమః యజమానస్య పితృభ్యో నమః, ఆచార్య దేవోభ్యో నమః. అదేవిధంగా జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను తలుచుకొని మనకి ఈరోజు తింటున్నా కానీ వంట నేర్పినటువంటి వాళ్ళైనా గురువులు కానీ భావించి వాళ్ళ పేర్లు ఒకసారి తలుచుకొని నమస్కారం చేసుకోండి. చేసుకొని కింద వదిలేసింది. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః,
ఊర్లో
శ్రీకేశాయ నమః, నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
మేము ఎక్కడెక్కడ వచ్చినాం.
అందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి అక్షంతలు రెండు తీసుకొని వాసన చూసేసి కనుక వదిలేసేసుకోండి. తిష్టంతో పద విశాచాః ఏతే భూమివారకాః ఏ తేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. అందరూ కూడా ఇలా 3 వేలు పట్టుకొని ఇలా పట్టుకొని ఎడమ కుడి ముక్కుతోటి పీల్చి ఎడమ ముక్కుతోటి వదలండి. అలా 3 సార్లు పలకండి అందరూ కూడా. అంగుల్యాగ్రే నాసిక అగ్రం సంపీఢ్యం పాపనాశనం ప్రాణాయామం ఇదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం. అయిపోయిన తర్వాత తీసేసి ఇందాక మీరు ఆచమనం చేసినటువంటి గ్లాసులో నీళ్ళు వేసుకుని చేతులు.